Hi friends, welcome to Mana Pebbair market YouTube channel. ఇదైతే మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ మన Pebbair మార్కెట్. ఇది నీ లొకేషన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం. ఇది ప్రతి శనివారం అయితే సంత నడుస్తుంది. మీరు మీ ఇంటి దగ్గర ఉండి బర్రెలను, ఆవులను, ఎద్దులను అమ్ముకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్కు 1 నుంచి 3 నిమిషాల వీడియో అయితే తీసి పెట్టగలరు. అలాగే మన ఛానల్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో వెళ్ళి చూడండి. వీటి ధరనైతే అడిగి తెలుసుకుందాం. ఎన్ని ఈతల బర్రె ఏం లేదనేది.
తెల్లవాళ్ళు ఒకటే దున్నిపాలు.
ఎన్ని ఈతల బర్రెగుడు చిన్న తొలిచూరితే ఏం ధర చెప్పారు?
తెలుస్తుంది.
రెండో ఇటు.
రెండు అవుతుందే. ఎంత చెప్తున్నావు రేటు?
75 చెప్తున్నా.
75? యాదుడా కేదుడనా పొద్దుడనా?
కేదుడ.
కేదుడనా? ఎన్ని రోజులు అయినాయి?
ఇది 3 రోజులు అవుతుంది.
3 రోజులు అయితే నేనేం చెప్తున్నాడు. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేది?
ఇది 3 ఇస్తుంది.
3 లీటర్లు ఇస్తుంది. పొద్దుగల 3, సాయంత్రం 3, 6 లీటర్లు పాలు ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు. ఫోన్ నెంబర్ చెప్తా చెప్పు.
చెప్తాను. 9646523870 70.
9646523870. చూస్తున్నారు కదా, రేట్ అయితే ఇట్లా నడుస్తుంది. ఇక్కడ ఇంకో రైతు అయితే ఉన్నాడు. వీటి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. బర్రె దూడ, ఈ బర్రె రేట్ అయితే ఎంత అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినావునా? 55,000. ఎన్నో ఈత బర్రె కూడా ఇది? ఒక ఈత, ఫస్ట్ ఈతనా రెండో ఈతనా? ఏం దూడ ఇది? కే దూడనా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది ఇది? పొద్దుగాల మాపున 4 లీటర్లు. అంటే పొద్దున 2 ఇచ్చేస్తే అవకాశం ఉంది. అలాగే మనకు మధ్యాహ్నం 2 లీటర్లు పాలు ఇచ్చే అవకాశం అవుతుంది. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తా. 9951320955. ఇక ఎవరికైనా నచ్చినట్టుగైతే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఎక్కడ అడ్రస్? ఎక్కడ? వనపర్తియా? వనపర్తి పక్కల చందాపూర్.
చందాపూర్.
చూస్తున్నారు కదా, రేట్ అయితే ఇట్లా ఉన్నాయి. చందాపూర్కి సంబంధించిన రైతు అయితే ఇట్లా చెప్తున్నాడు. చూస్తున్నారు కదా, ఇంకా వీడియోలు అయితే తీయబోతున్నా. ఇంకా 4-5 వీడియోలు అయితే బర్రెల వీడియో తీయబోతున్నా. వాటిని అన్నింటిని అయితే చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేర్ యూట్యూబ్ ఛానల్ని మరియు Pebbair మార్కెట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.